ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి మాట. విద్య నేర్చుకొని గురువును మర్చిపోకు, ధనం వచ్చాక స్నేహం మర్చిపోకు, భార్య వచ్చాక కన్నవారిని మర్చిపోకు, గౌరవం వచ్చాక గతాన్ని మర్చిపోకు, అవసరం తీరాక సహాయపడిన వ్యక్తిని మర్చిపోకు. ఫ్రెండ్స్, నిజంగా ఈ కొటేషన్స్ చెప్పుకోవడానికి చాలా బాగుంటాయి, వినడానికి వినసొంపుగా ఉంటాయి, కానీ పాటించడానికి వచ్చేసరికి చాలా కష్టంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటివన్నీ పాటించడానికి ప్రేమ ఒక్కటే తోడ్పడుతుంది. ప్రేమ లేకపోవడం వల్లే ఈ అన్నిటికీ మనం దూరం అవుతున్నాం. ఒక నచ్చని మాట ఏంటంటే ఫ్రెండ్స్, అవసరం తీరాక సహాయపడని వ్యక్తిని మర్చిపోకు అంటే అన్ని సందర్భాల్లో వాళ్ళ హృదయాల్లో ఉంటుంది. మన వలన ఇతరులు, ఇతరుల వలన మనం స్థిరపడతాం. అందుకే మనిషి సంఘజీవి అంటారు. ఒకరికొకరు సహాయం చేసుకోవాలనే కోరుకుంటారు. కానీ జీవితాంతము నేను పెట్టిన భిక్ష నా వలన ఈ స్టేజ్లో ఉన్నారు అనుకోవడం తప్పంటాను.